గత ప్రభుత్వం 2024లో దిగిపోయేటప్పటికి ఖర్చు చేయగలిగినది 2,53,500 కోట్లయితే ఇప్పుడు ప్రతిపాదన వచ్చేసి 2,94,500 కోట్లు, 41,000 కోట్లు పెరుగుదలతో బడ్జెట్ ప్రతిపాదించడం జరిగింది. అందులో కూడా ఏమి సూపర్ 6లో ఇంచుమించు ఏమీ లేకుండా ఒక దీపంలో మాత్రం సింగిల్ సిలిండర్, అంటే కేవలము పరిపాలన చేసి జీతాలు భత్యాలు ఇచ్చి ఊరికే నడిపేదానికి, ఎటువంటి వెల్ఫేర్ లేకుండా నడిపేదానికే 41,000 కోట్లు మీరు ఎక్కువ చూపిస్తున్నారు. పోనీ ఏ విధంగా ఆ 41,000 కోట్లు రీచ్ అవుతారని చెప్తే గమనించినట్లయితే మీరు ప్రధానంగా పన్ను రాబడి ఏదైతే ఉందో 24,000 కోట్లు ఎక్కువ చూపిస్తున్నారు. అదేవిధంగా మీరు అమరావతి కోసము ఏదైతే గ్రాంట్ అని అనుకుంటున్నారో ఆ గ్రాంటు 15,000 కోట్లు చూపిస్తున్నారు. అది గ్రాంటా అప్ప అనేది మాత్రం ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇవ్వలేదు, మీరు కూడా క్లారిటీ ఇవ్వడం లేదు. మీరే ఒకసారి ఏమంటున్నారంటే అప్పు, వరల్డ్ బ్యాంక్ అప్పు, ఏడీబీ అప్పు, ఆ అప్పు కూడా కొంత సమయం తర్వాత తీసుకొని కట్టేదానికి అప్పు, మొత్తం మీద మీరు అప్పు అనే అంటున్నారనమాట. 24,000 కోట్ల పన్ను రాబడి ఏ విధంగా మీరు పెంచుతారని చూసినట్లయితే అసలు మీ పరిపాలనలో గమనించినట్లయితే నెట్గా మైనస్లో పడుతున్నారనమాట. ఎందుకు మైనస్లో పడుతున్నారని 2000 April 24, May 24, June 24, July 24, August 24, September 24, ఇవి సిఏజీ నుంచి, control and auditor general accounts నుంచి తీసుకున్న లెక్కలు. ఏప్రిల్లో ఇంచుమించు 11% పెరుగుదలలో ఉన్నారు. అయితే ఏప్రిల్లో మీరు ఇంకా లేరు ప్రభుత్వంలో. మేలో -2.8%, జూన్లో -8.9 అంటే ఇంచుమించు -9%, జూలైలో -5.3%, ఆగస్టులో -1.9 అంటే -2%, సెప్టెంబర్లో -4.5%, ఓవరాల్గా చూసుకుంటే -2%. ఇదే ఒకవేళ మాకు పరిపాలన రాదంటారు కదా, అంటే ఎప్పుడు మీరు చెప్పేది ఎట్లంటే మాకు పరిపాలన రాదు అని. పోనీ మీ అంత అనుభవం లేదంటారు, మంచిదే. అయితే ఇదే 6 నెలలు పోయిన సంవత్సరం చూసుకున్నట్లయితే అక్కడ ఏప్రిల్ నెలలో 16.8% పెరుగుదల, మే నెలలో 18.3% పెరుగుదల, జూన్లో 1.6% పెరుగుదల, జూలై 23లో 10.6% పెరుగుదల, ఆగస్టు ఇంచుమించు 6% పెరుగుదల, సెప్టెంబర్ 5.5% పెరుగుదల. మొత్తం మీద ఇంచుమించు యావరేజ్గా ఆ పోయిన సంవత్సరంకు ఆ సంవత్సరంకి 2022కు 23కు చూసుకుంటే 9.5% పన్ను రాబడి పెరిగితే, మీరు ఏప్రిల్ 24 నుంచి సెప్టెంబర్ 24 వరకు మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత చూస్తే -2%లో ఉండాలన్నమాట. అంటే మీరు పెరగడం లేదు, మీ పన్ను ఆదాయం తగ్గుతుంది. అది కూడా రెండు కూడా ఎందుకు వచ్చింది? ఏప్రిల్ నెల మీరు లేనప్పుడు 11% పెరుగుదలలో ఉంది కాబట్టి. ఏప్రిల్ తీస్తే May, June, July, August, September వరుసగా 5 నెలలు కూడా మీరు మైనస్లో ఉండాలి. మరి ఈ మైనస్ పెరుగుదల పెట్టుకొని మీరు ఏ విధంగా 24,000 కోట్ల పన్ను పెరుగుతుంది ఈ 6 నెలల్లో అనేది ప్రజలు ఒక్కసారి గమనించాలి. మీరిచ్చిన లెక్కల ప్రకారం గమనించినట్లయితే గత అంటే మీరు ఈ 6 నెలలకు ఏదైతే 1,25,600 కోట్లు మీకు రాబడి వచ్చిందో, నెక్స్ట్ 6 నెలలకు మీరు ఏ స్కీములు చేయకుండా, అర్ధదీపం అని కూడా అనకూడదు దీన్ని, పావుదీపం అనాలన్నా, ఎందుకంటే ఒకటే కదా సిలిండర్. ఆ సిలిండర్ ఇచ్చేదానికి మీకు మామూలు పరిపాలన చేసేదానికి 1,44,000 కోట్లు అవసరం ఉంటుంది. 2024-25 మీరు కేటాయించినది పవర్ సెక్టర్ కంటే కరెంటు ఛార్జీలకు సంబంధించిన సబ్సిడీలకు రైతులకు అనుకోండి, ఎస్సీలకు అనుకోండి, ఎస్టీలకు అనుకోండి, ఆక్వా రైతులకు అనుకోండి, వేసి 8,100 కోట్లు. మేము ఇచ్చిండేదండి 2018-19 మీరు కేవలం 2,138 కోట్లు మాత్రమే సబ్సిడీ, కరెంటు సబ్సిడీకి మీరు ఇస్తే, 19-20 11,590 అంటే 11,600 కోట్లు మేము ఇస్తే, 20-21 కోవిడ్ మూలంగా ఇబ్బందుల్లో కూడా 6,110 కోట్లు ఇస్తే, 21-22 11,500 కోట్లు ఇస్తే, 22-23 18,250 కోట్లు ఇస్తే, 23-24 ఇంచుమించు 15,000 కోట్లు ఇస్తే మీరు 8,000 కోట్లు ఇస్తారండి. కానీ మీరు కరెంటుకు సంబంధించి మీరు చాలా వినియోగదారులను చాలా చక్కగా చూసుకుంటారు. మీరు అసలు ఎంతో బాధ్యతతో పేదవాళ్ళందరినీ కూడా మీరు సబ్సిడీలు ఇచ్చి బాగా చూసుకుంటారు. గవర్నమెంట్ డిమాండు 2014-15 నుంచి 2018-19 5 సంవత్సరాలకు కలిసి 31,800 కోట్లు ప్రభుత్వము డిస్కామ్లకు కట్టాల్సినది, సరఫరా సంస్థలకు ఎస్పీడీసీలు, ఈపీడీసీలు, ఎన్పీడీసీలకు కట్టాల్సినది ఉంటే మీరు కట్టింది ఏంటండి? 20,165 కోట్లు మాత్రమే మీరు కట్టినారు. కానీ మీరు చాలా చిత్తశుద్ధితో పవర్ నడుపుతారనమాట. ఇదే సేమ్ 2019-20 నుంచి 23-24 డిసెంబర్ వరకు, అంటే ఎలక్షన్లకు 3 నెలల వరకు చూస్తే గవర్నమెంట్ డిమాండ్ 68,000 కోట్లుంటే 62,000 కోట్లు కట్టడం జరిగిందండి. ఎవరిది బాధ్యత? మీరు 5 సంవత్సరాలు 31,800 కోట్లు కడితే మేము 5 సంవత్సరాలకు 4 నెలలు తక్కువలోనే 68,000 కోట్లు కట్టడం జరిగింది. అంటే ప్రభుత్వం ఎప్పుడైతే కట్టవలసిన బకాయిలు కడతామో అప్పుడు ఆటోమేటిక్గా కరెంటు సంస్థలు ప్రాఫిట్లో నడుస్తాయి. మీరు కట్టనందుకు నష్టాలకు పోతే మేము కట్టినందుకు మీరు వచ్చి మాకు చిత్తశుద్ధి లేదు అని అంటారు. దీనికి ఎవరు చెప్పాలా ఈ సమాధానాలన్నీ? అంటే ప్రజలు కూడా ఏ విధంగా ఎన్ని రకాల అబద్ధాలు వాళ్ళు చెప్పినా కూడా నమ్ముతూనే పోతున్నారు. అయ్యా నిజాలు ఇవి అని చెప్తే సునాయాసంగా చెప్తారు ఎలక్షన్లప్పుడు, ఎలక్షన్ల తర్వాత సునాయాసంగా దాన్ని వదిలిపెట్టేస్తారనమాట. ఇంతకుముందు 2014 ఎన్నికలతో ఒకసారి చూద్దామండి. వ్యవసాయ రుణాల మాఫీ అన్నారా? 87,000 కోట్లు మాఫీ ఖర్చు అయితే మీరు కేవలం 15,000 కోట్లు ఆరవ కొర ఇస్తారు. 87,000 కోట్లు మీరు చెప్పిన ప్రకారం ఇస్తే రైతులందరికీ రుణమాఫీ చేయడం జరిగింటుంది. మీరు కేవలం 15,000 కోట్లు ఇచ్చి చేసేసిన మాఫీ అంటారు. రైతులందరికీ కూడా సున్నా వడ్డీ రుణాలు అని మీరు అంటారు. సున్నా వడ్డీ రుణాలు మీరు అన్నట్లు చేస్తే 11,600 కోట్లు అవసరమైతే మీరు కేవలం 630 కోట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. 11,600 కోట్లు మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం రైతులకు సున్నా వడ్డీ కట్టాల్సినది ఉంటే కేవలం 630 కోట్లు మాత్రమే మీరు కట్టడం జరిగింది. 5,000 కోట్లతో మార్కెట్ ఇంటర్వెన్షన్ ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తామని 5,000 కోట్లు అని చెప్పి చిట్ట చివర 2019 ఎలక్షన్ల ముందర 500 కోట్లు ఇస్తారు. డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రుణమాఫీ సున్నా వడ్డీ ఎంట్రీ మీరు ఇవ్వవలసిన బాధ్యత 21,500 కోట్లుండగా మీరు సున్నా వడ్డీ రుణాల కోసము అది ఏమీ ఇవ్వకపోగా సున్నా వడ్డీ రుణాలు కూడా 3,036 కోట్లు కూడా మీరు ఎగరగొట్టడం జరిగింది. చిట్ట చివర పసుపు కుంకుమ అంటే మీరు అక్క చెల్లెమ్మలకు మీరు ఇచ్చిన మాట ప్రకారం 21,500 కోట్లు ఇవ్వవలసి ఉండగా మొత్తం ఎత్తేస్తారు.
3,000 చిల్లర మీరు సున్నా వడ్డీ డబ్బులు అది ఎత్తేస్తారు. అయినా కూడా 2024లో మళ్ళా మీ చాకచక్యమేమో కానీ మళ్ళీ నమ్మించుకోగలిగినారు 15 15 18. కాపులకేమో 5 ఏళ్లలో 5,000 కోట్లు అంటారు, మీరు ఇచ్చినది 1,340 కోట్లు. ఇంకా చేనేత రుణాలు, పవర్ లూమ్స్ మనకు తెలిసిండేది. నిరుద్యోగ యువకులకు మీరు 1000 నుండి 2000 వరకు భృతి ఇస్తామంటారు. అసలు ఏమి ఇవ్వకపోగా చిట్ట చివర 2019 ఎలక్షన్ల ముందర కొద్దిగా ఉండి లేక ఇతకల్లా ఎవరికి ఇచ్చినాము అనేది ఆ విధంగా చేస్తారు. అయితే మీ చాకచక్యమేమో కానీ నిజంగా ఇది ఒక్కసారి పాత రోజులు కూడా గుర్తుకొస్తున్నాయన్నమాట. ఒక్కసారి పాత రోజులు అంటే పెద్ద ఆయన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా పెద్ద ఆయన రోసయ్య గారు ఇదే వ్యవస్థ ఇదే పద్ధతి గురించి ఇంతకుముందు అనేది ఒకసారి చాలా చక్కగా రిలవెంట్. 2024 అదే, 2014 అదే, 2009 అదే, 2000 అదే, సేమ్. ప్రజలు కూడా మళ్ళీ గమనిస్తున్నారా లేదా ఏదో కారణం వలన లొంగిపోతున్నారా ఆశకు? మరో శ్రీలంకగా రాష్ట్రం ఈనాడు. శ్రీలంకలో ఏపీ దివాలా తీసినట్లు సీఎం ప్రకటిస్తారేమో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఫస్ట్ ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. మరో శ్రీలంకగా రాష్ట్రం ఈనాడు పేపర్ ప్రచురణ. శ్రీలంకలో ఏపీ దివాలా తీసినట్లు సీఎం ప్రకటిస్తారేమో చంద్రబాబు నాయుడు గారు ఈనాడు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చంద్రబాబు నాయుడు గారు, వైసీపీ హయాంలో అప్పుల పిడుగు, అప్పుల పిడుగు. నెక్స్ట్ చేతగాకే ఆంధ్రజ్యోతి, చేతగాకే అప్పులు విశాఖపట్నంలో చంద్రబాబు నాయుడు గారు. చేతగాకే అప్పులు చంద్రబాబు నాయుడు గారు. అప్పులు అడుక్కోవడానికి ఢిల్లీకి వెళ్ళేది పవన్ కళ్యాణ్ గారు. అప్పులు అడుక్కుండేదానికైనా మీరు ఢిల్లీకి పోయినదాన్ని, మీరు కూడా పోతున్నట్లున్నారు కదండి ఢిల్లీకి. పురంధేశ్వరి గారు, రాష్ట్ర రుణము 11 లక్షల కోట్లు 25/10. సేమ్ మళ్ళా పురంధేశ్వరి గారు, రాష్ట్ర అప్పులు 12,50,000 కోట్లు. ఇది ఎప్పుడు? 7/4. అంటే 5 నెలల్లోనే 1.5 లక్ష పెంచుతారా అమ్మా? చూసుకుంటున్నారా లేదమ్మా కొద్దిగా, మీరు ఏమంటున్నారేమో అనేది. ఎందుకైనా మంచిది, డౌట్ ఉన్నప్పుడు రాసి పెట్టుకునేది బెటరు. ఏదో అనేది మళ్ళీ మార్చి 4 నెలల్లో 1,50,000 కోట్లు పెరుగుతుందమ్మా అప్పు ఎక్కడ? ఈ వాస్తవం ఏమేని చూసినట్లయితే ఈరోజు చూపించినారు కదండి, ఎంత చూపించిందనండి అప్పు? 6,46,000 కోట్లు. అంతేనా? మీరు చూపించినది 31 మార్చి 2024 గాను, మొన్న మార్చి 24 గాను 4,91,734 కోట్లు అప్పు. గ్యారంటీలు ఇచ్చిన అప్పు వచ్చేసి 1,54,797 కోట్లు. రెండు కలిపితే 6,46,531 కోటి. ఎక్కడండి మీరు? 14 లక్షలను ఒకరు, 13 లక్షలను ఒకరు, 12,50,000 ఒకరు, 1 లక్ష 10 లక్షలని ఒకరు, 11 అని ఒకరు, 9 అని ఒకరు. ఏందండి ఇది? ఇంత బాధ్యత లేకుండానా? అందులో మీరేమంటారు మళ్ళా? కార్పొరేషన్ అప్పు 2,48,000 కోట్లు అంట. కార్పొరేషన్ అప్పు గవర్నమెంట్కి ఎట్లా సంబంధం వస్తుందండి? కార్పొరేషన్ అప్పు చేసిండేది ఇప్పుడు డిస్కామ్లు చేస్తే, విద్యుత్ సరఫరా సంస్థలు చేస్తే అది ప్రభుత్వానికి ఎట్లా సంబంధం అది? సివిల్ సప్లైస్ పవర్ సెక్టర్ 36,000 34,000 అని రాస్తారు. 36,000 34,000 ఎట్లా సంబంధం అండి అది? అది ఆల్రెడీ మీరు చూపించినారు 1,54,000 కోట్లు అంటే డబుల్ ఎంట్రీ కాదా అది? రెండు సార్లు ఎట్లా ఎంట్రీ చేస్తారండి దాన్ని? Outstanding dues to vendors and schemes అంటే ఎవరికో కట్టవలసినది 1,13,000 కోట్లు. మళ్ళీ ఉంటే మీరు ఎందుకు చూపించలేదు ఈరోజు బడ్జెట్లో? ఈరోజు ఎందుకు కానీ మీరు బడ్జెట్లో చూపించలేదు ఇవన్నీ? ఎప్పటికైనా 2కు 2 కలిపితే 4 అవుతుంది కానీ 3 కాదు 5 కాదు. అయితే మీరు ఎంత బాధ్యతారహితంగా మీరు ఇదంతా చెప్పడము, ప్రజల్ని ఎంత భయభ్రాంతులు చేయడము, దానివలన ప్రజలకు ఎలక్షన్ మీద ఉన్న ప్రభావము, మీరేమో సునాయాసంగా అంటే 5 నెలలు చూస్తే ఏమన్నా అది ఇది ఇది ఏమన్నా దొరుకుతుందేమో అని ఏమి లాభం లేదన్న తర్వాత ఏ రోజుకైనా కూడా నీటి మట్టం ఉంటుంది చూడండి. మనం తాపీ మేస్త్రులు నీటి మట్టం వాడతారు కదా, నువ్వు ఎంతన్నా అడ్జస్ట్ చేయి, నీళ్ళు మళ్ళీ దాని లెవెల్ దానికి వచ్చేస్తాయి. అట్లా 2కు 2 కలిపితే 4 అవుతుంది కానీ 3 ఎట్లయితుంది, 5 ఎట్లయితుందండి? ఈ రోజుకి మీరు 14 లక్షలు అన్నారు, 12,50,000 అన్నారు, 13 అన్నారు, 11 అన్నారు, శ్రీలంక అన్నారు, ఇంకోటి అన్నారు. ఫైనల్గా మీరు మీ పుస్తకాల ప్రకారం మీరు తేల్చినది 6,46,531 కోటి అండి. మేము ఇంకా కొద్దిగా లిబరల్గా మేము ఎన్నోసార్లు లెక్కలు చెప్పినాం. మా లెక్కలు ఇంకా కొన్ని అవి ఇవి ఏమన్నా కలిపి ఇంకా కొద్దిగా లిబరల్గా అవుట్ స్టాండింగ్ పేమెంట్స్ అన్ని చేస్తూ కూడా 7 లక్షల కోట్లు అవుతాయి. కొంచెం ఇటు అటు 7 లక్షలకు. ఎంత అన్యాయంగా చెప్తారండి. మేము ఇంతకుముందు మేము ప్రజెంట్ చేసిన డాక్యుమెంట్స్లో 2023-24 మేము ప్రజెంట్ చేసిన బడ్జెట్ డాక్యుమెంట్లో 4,83,000 కోట్లు కదండి చూపించిండేది. ఈ రోజైనా ఎంత ఉందండి? మేము ప్రజెంట్ చేసిన డాక్యుమెంట్కు ఇప్పటికీ ఎంత ఉందండి డెట్?
4,91,000 కోటి. అంటే మేము 4.83 అని చూపించినాము. బడ్జెట్లో ఎక్కువనో తక్కువనో సంవత్సరం మీద అయ్యే కొద్దీ ప్లస్ are minus same కదా. మేము 4.83 అన్నాము, మీరు 4.91 అంటున్నారు. ఎక్కడ 14 లక్షలు, ఎక్కడ 4,90,000? ఎంత అన్యాయంగా అన్యాయంగా బాబా బాబా. అయితే ఏది ఏమైనా కూడా నిజం చెప్పాలంటే అసలు ఈ దీని గురించి అన్న మాటలు కూడా ఒకసారి చూపి, అప్పు గురించి అన్న మాటలు ఇప్పటికి కూడా వారం కింద కూడా, అంటే ఒకవైపు బడ్జెట్ ప్రిపేర్ అవుతుంది, ఒకవైపు మీకు తెలుసు అది 6 లక్షల చిల్లర కోట్లని ఇప్పటికి కూడా ఇంకా మాట్లాడుతున్నారు. 9 అంటారు, 10 అంటారు, 11 అంటారు. ప్రజలను భయపెట్టినందుకు తెలిసి కూడా ఇవన్నీ కూడా ప్రజలకు బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలి. మేము ప్రచురించిన తప్పండి. ఈరోజు మీరు ప్రజెంట్ చేసిన డాక్యుమెంటే కదా, మాది కాదు కదా. మీరు ఇచ్చిన డాక్యుమెంటే కదా. ఎంత చూపిస్తున్నారండి మీరు ఇచ్చిన డాక్యుమెంట్లు? నా 6,46,531. ఇంకా చిల్లర చితుకు అవి ఇవన్నీ కలపండి, కలపైన 7 లక్షలు. ఎంత అన్యాయంగా అండి, ఎంత బాధ్యత గల మనుషులు అందరూ. మీరు ఢిల్లీకి పోతే అప్పు కోసమా అంటారు, మీరు ఇది పోతే ఇదే అంటారు. ఢిల్లీకి పోతే అప్పు ఒకటి పోతారండి.